Welcome to Praja Prakasam News.
Prakasam జిల్లా కనిగిరి మండలంలోని పునుగోడు ఎస్టీ కాలనీ వద్ద మంగళవారం విద్యుత్ తీగలు తగిలి ముగ్గురు యువకులు మృతి చెందిన విషయం తెలిసిందే. ఈ సందర్భంగా ఘటనా స్థలాన్ని డీఎస్పీ రామరాజు తాజాగా పరిశీలించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ముగ్గురు యువకులు విజేత పాఠశాలకు చెందిన బాలాజీ, నజీర్, గౌతమ్ కుమార్ అని, వీరి వయసు 16 సంవత్సరాలు ఉంటుందని తెలిపారు. చెరువు చూసేందుకు వచ్చి తిరుగు ప్రయాణంలో ఎలక్ట్రిక్ మెయిన్ వైరు తగిలి చనిపోయారని వివరించారు.
ఇది మధ్యాహ్నం, అంటే మధ్యాహ్నం 3 గంటల పైన, 3 గంటల టైంలో మన కనిగిరికి విజేత స్కూల్కి సంబంధించిన ముగ్గురు పిల్లలు, వాళ్ళ పేరు వచ్చింది విజయ్, వాళ్ళ పేరు వచ్చి బాలాజీ, నజీర్, గౌతమ్ కుమార్. కూడా 16 ఇయర్స్ ఏజ్. వీళ్ళు విజేత స్కూల్ నుంచి 3 గంటల సమయంలో ఇక్కడ పునుగోడు పక్కన ఎస్టీ కాలనీ తర్వాత వచ్చి ఇక్కడ చెరువు ఉంటుంది. ఈ చెరువుకి చూసేదానికేమో వస్తున్నట్టున్నారు. వస్తున్నప్పుడు ఈ ఎలక్ట్రికల్ మెయిన్ లైన్ ఉంది. ఎలక్ట్రికల్ మెయిన్ లైన్లో ఒక వైర్ కట్ అయ్యి యాక్సిడెంటల్గా అది గాలికి ఏమో కట్ అయింది. కట్ అయ్యి కింద పడింది. వీళ్ళు చూసుకోకుండా ఆ లైవ్ వైర్ను టచ్ చేయడంతో ఆ స్కూటరు ప్లస్ దాంట్లో ఉన్న స్కూటర్ కూడా కాలిపోయింది. ముగ్గురు కూడా ఎలక్ట్రికల్ షాక్ వల్ల ముగ్గురు కూడా చనిపోయినారు. చనిపోయిన తర్వాత ఈ ఎలక్ట్రికల్ దీని వల్ల కూడా ఆ కాళ్ళు ఇవంతా కూడా బాగా కాలిపోయినాయి. స్కూటర్ కూడా అంతా కాలిపోయింది. ఇది యాక్సిడెంటల్గా జరిగిన ఇన్సిడెంట్. ఇది తర్వాత ఈ ఎలక్ట్రికల్ వైర్ ఎట్లా టచ్ అయ్యి, ఎట్లా కట్ అయింది అనే విషయం కూడా చూస్తున్నాము. ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ కూడా ఇన్ఫార్మ్ చేస్తున్నాము. వాళ్ళు కూడా వచ్చి ఎలక్ట్రికల్ వైర్ ఇది మెయిన్ లైన్, ఇది అంత ఈజీగా తెగదు, కానీ ఇది ఎట్లా తగ్గిందో చూసి ఒకసారి ఇది ఎట్లా తెగింది ఏమైనా దాని మీద కూడా విచారిస్తాము. ఇప్పుడైతే ఇది యాక్సిడెంటల్గా జరిగింది, ముగ్గురు కూడా చనిపోయినారు.